Friends, good morning. ఈరోజు వ్లాగ్ తీద్దామని డిసైడ్ అయిపోయానండి. అత్తయ్య, మామయ్య, నేను షాపింగ్కి వెళ్తున్నాము. నేను ఇంటి దగ్గర రెడీ అయిపోయి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మామయ్య, అత్తయ్య, నేను ముగ్గురు గిఫ్ట్స్ అలాగే హోమ్ డెకోర్స్ తీసుకోవాల్సి ఉంది. అందుకని ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ మళ్ళీ లేట్ అయిపోయింది. అత్తయ్య ఇక్కడ రెడీ అవుతున్నారు. సో అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి నేను వెయిట్ చేస్తున్నాను. ఇదైతే జూక్ బ్యాగ్ చాలా బాగుంటుంది. నేను వన్ ఇయర్ నుంచి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తున్నా. బట్ ఇప్పుడు ఈ బ్యాగ్ చేంజ్ చేయాల్సిన టైం వచ్చేసింది. మేము కొంచెం లెవెన్ లెవెన్ థర్టీ అయ్యిందండి మేము స్టార్ట్ అయ్యేసరికి. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే మళ్ళీ ట్రాఫిక్లో ఎందుకు టైం వేస్ట్ అని చెప్పని కొంచెం లేట్గానే స్టార్ట్ అయ్యాము. ఎస్ఆర్కే కాలేజ్ దాకా వచ్చాం అనమాట. మేమేం చేసేవాళ్ళం అంటే చిన్నప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చి అక్కడ ఖాళీగా ఉండేది చాలా ఇయర్స్ మా చిన్నప్పుడైతే. అక్కడ కొంతసేపు కూర్చుని చిల్ అయ్యి ఇంటికి వచ్చేవాళ్ళం. మళ్ళీ ఇప్పుడు ఇలానే వెళ్తుంటే ఫ్లైట్ అలా వెళ్తుంది. ఆ వీడియో క్లిప్పింగ్ క్లిక్ చేశాను. అండ్ మేము వెళ్తుంది వచ్చేసరికి గోదావరి డిస్ట్రిక్ట్స్ అండి. మేము కొన్ని బ్రాంజ్ ఐటమ్స్ తీసుకోవాలని అనుకుంటున్నాం, అందుకని అటు సైడ్ వెళ్తున్నాము. అక్కడ చాలా బాగున్నాయి అన్నారు. ఈ ఏరియా ఏంటంటే మేము ముగ్గురు రావటం ఇదే ఫస్ట్ టైం. అంతకుముందు అమ్మ వాళ్ళతో ఒకసారి వచ్చాను, బట్ నావిగేషన్ ఆన్ చేసుకుని వెళ్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ వచ్చేసామండి. అసలు గోదావరి డిస్ట్రిక్ట్స్ అంటేనే ఆ గ్రీనరీ సూపర్ ఉంటుంది. మేము వచ్చింది అజ్జారం. మేబీ చాలా మందికి గిఫ్ట్స్ గురించి తెలిసిన వాళ్ళైతే ఇది తెలిసే ఉంటుంది. మేము వచ్చిందైతే ఇక్కడికి రాఘవేంద్ర మెటల్స్ అని చెప్పనుంది, ఇక్కడికి వచ్చాము. ఊర్లో ఆల్మోస్ట్ అందరూ ఇదే బిజినెస్ చేస్తారంటండి. నేను అది కూడా కనుక్కున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి చాలా షాప్స్ కూడా చూశాను నేను. అన్ని షాప్స్లో అప్రాక్సిమేట్లీ సేమ్ ఐటమ్స్ ఉన్నాయి. సో మేమైతే కొన్ని సెలెక్ట్ చేసాము, ఏమేం కావాలి ఇంట్లో కూడా కొన్ని కావాలన్నాం కదా, అవి కూడా సెలెక్ట్ చేసి ఉంచాము. అండ్ గిఫ్ట్ కూడా మేము సెలెక్ట్ చేసాము. అన్నీ ఫైనల్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే తీసి సెలెక్ట్ చేసినవన్నీ పక్కన పెట్టి ఉంచుతున్నాము. అండ్ ఇవన్నీ అయితే ఇంట్లోకి కదా, మనం ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. అండ్ మోడల్స్ కూడా బాగున్నాయి. అండ్ నాకు ఈ గ్లాస్ అయితే చాలా బాగా నచ్చింది. డీటెయిలింగ్ కూడా చాలా చాలా బాగున్నాయి. వెయిట్ని బట్టి కొన్ని ప్రైస్ ఉన్నాయి, కొన్ని ఏమో పీసెస్ని బట్టి ప్రైసెస్ ఉన్నాయి. సో డిఫరెంట్ వేస్లో ఉన్నాయన్నమాట. కొన్ని బరువుని బట్టి ప్రైస్ వేస్తున్నారు. సో మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది. ఇక్కడ ఎలాంటి బార్గెనింగ్స్ అయితే లేవండి. ఇది హోల్సేల్ షాప్స్. ఈ ఊళ్ళో మొత్తం అంతే హోల్సేల్ ఉందన్నమాట. అండ్ బార్గెనింగ్స్ అయితే ఏం లేవు. విజయవాడతో మనం కంపేర్ చేసుకుంటే పర్లేదు, తక్కువకే వచ్చినాయి. మనకేంటంటే వన్ ఆర్ టూ ఐటమ్స్ తీసుకోవాలి అంటే విజయవాడలో తీసేసుకోవచ్చు, పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించదు. అంటే బల్క్లో తీసుకోవాలి, ఎక్కువలో గిఫ్ట్ ఐటమ్స్ అలాంటివి తీసుకోవాలి అనుకుంటే ఇంత డిస్టెన్స్ మనం టైం స్పెండ్ చేసినా ఇంత దూరం వచ్చినా కానీ పర్లేదు అనిపించింది నాకైతే. మనకి ప్రైస్కి అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇక్కడ ఏంటంటే మనకి ఇంట్లోకి కుకింగ్ చేసుకోవడానికి ఏవి బాగుంటాయి, పాలు పొంగించుకోవడానికి ఏవి బాగుంటాయి అని చూస్తుంది అత్తయ్య. కొన్ని కొన్ని అయితే నాకు భలే నచ్చినాయి, చాలా క్యూట్గా కూడా ఉన్నాయి. పూజా సామాన్లు ఉన్నాయి, అలాగే ఇంట్లో మనం కుకింగ్కి యూజ్ చేసేవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి అండ్ లేటెస్ట్ మోడల్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగా నచ్చినాయి నాకైతే, రీజనబుల్గా అనిపించింది. అండ్ ఎలాంటి స్పాన్సర్డ్ వీడియో అయితే కాదు, నేను అక్కడికి వెళ్ళేదాకా వాళ్ళకి నేను యూట్యూబర్ అని కూడా తెలియదు, నేను చెప్పలేదు.
ఇది
బట్ అక్కడ మన సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత కానీ అర్థం కాలేదనమాట. వాళ్ళు నన్ను అడిగారు, మీరు యూట్యూబర్ కదా ఎలా అని చెప్పని అడిగితే అప్పుడు అర్థమైందనమాట వాళ్ళకు కూడా. అండ్ నేనేంటంటే గబుక్కుని తెలుసు కదా అందరికీ, చెప్పలేను ఎక్కడ ఏమి ఓపెన్ అయ్యి నేను తొందరగా చెప్పను, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కూడా చెప్పను, ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పను, రిలేటివ్స్లో కూడా. జస్ట్ వాళ్ళు చూసినప్పుడు నచ్చితే చేసుకుంటారులే అన్నట్టు వదిలేస్తాను నేను. అండ్ ఇక్కడ అత్తయ్య అయితే ఇంకా చాలా ఐటమ్స్ చూస్తున్నారు. ఈ దీపాల కుందులు ఉంటాయి కదా, ఇందులోనే సైజెస్ అడిగినాం, అంటే ఇంకొంచెం పెద్ద సైజ్ ఉంటే బాగుంటుంది అని అనిపించింది మాకు. సో అంత హైట్వి మాకు సెట్ అవుతాయి అని అనిపించింది, అందుకనే చూస్తున్నాము. అండ్ ఇక్కడ అమ్మ కోసం అయితే ఇవి అడిగింది అమ్మ. నాకు ఏంటంటే నేను చూశాను, ఇవి తీసుకుందాం అనుకున్నాను, వెళ్ళేటప్పుడు మర్చిపోయాను అనమాట. బట్ ఆ అమ్మ అడిగిన వాటిలో ఒక two items or three items తీసుకున్నాను. ఇదైతే మర్చిపోయాను నేను, తర్వాత వీడియో చూసినప్పుడు గుర్తొచ్చింది, అయ్యో ఇవి తీసుకోవటం మర్చిపోయాను కదా అని. నాకైతే ఇవి చాలా బాగా నచ్చినాయి. ఇవి మనం పోపులు పెట్టి ఉంటుంది కదా అదనమాట. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి, నాకు బాగా నచ్చినాయి. ప్రైస్ కూడా బాగానే ఉంది, రీజన్గానే ఉంది. అంటే మనకి ఆన్లైన్లో తీసుకున్నప్పుడు మీషోలో వాటిల్లో నేను చూశాను, బట్ కొన్ని వంగిపోతున్నట్టున్నాయి. ఇవైతే రియల్గా చూశాను కదా, ప్రైస్ పెద్ద తేడా ఏమనిపించలేదు, అంతే ఉంది ప్రైస్. బట్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదైతే కొంచెం మీడియం సైజులో ఉంది, బాగుంది, ఇది కరెక్ట్గా సరిపోతుంది అనిపించింది. ఇందాక తీసింది అయితే మరీ పెద్దగా అనిపించింది అనమాట. దీంట్లో స్పూన్ వస్తుంది అండ్ పైన పెట్టుకోవడానికి మామయ్య అడుగుతున్నారు పక్కన, ఇదేంటి హోల్ ఉంది కదా పైన ఏది అంటే లోపల ఉంది మామయ్య అని చెప్తున్నాను. సో ఇలా ఉంటుందన్నమాట. అత్తయ్య ఏమో అవి దీప కుందులు అవి చూసే పనిలో ఉన్నారు. అండ్ ఇక్కడ పూజకి సంబంధించినవి బౌల్స్ కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. మేము ఇంకా కొన్ని గిఫ్ట్స్గా ఇవ్వటానికి కూడా బాగుంటాయి ఇవి, పూజకి ఫ్రూట్స్ పెట్టుకోవడానికి అని చెప్పని అన్నారు. సో ఇంకా కొన్ని చూస్తున్నాం అనమాట. అన్నీ చెక్ చేసి కొన్ని పక్కన పెట్టేసి ఉంచాము. ఫైనల్గా ఇంకా వీళ్ళదే ఇంకొక షాప్ ఉంది ఆపోజిట్లో, అందులో ఏంటంటే కొన్ని యాంటిక్ పీసెస్ కూడా ఉన్నాయి, మాకు అవి కూడా కావాలి. ప్రజెంట్ ఏంటంటే పూజకి వాటికి కావాల్సినవి తీసుకుంటున్నాము. నెక్స్ట్ కొన్ని హోమ్ డెకోర్కి యాంటిక్ పీసెస్ ఉంటాయి కదా, పెద్దవి దేవుడివి అవి, వాటి కోసం ఆ షాప్లోకి వెళ్దాం. ఫస్ట్ ఇవి సెలెక్ట్ చేసి పక్కన పెట్టేద్దాం అని చెప్పని చేసాము. సో కావాల్సినవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను ఈ గంటలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి చెక్ చేస్తున్నాను అనమాట. సో ఇవి వచ్చేసరికి యాంటిక్ షాప్ ఆపోజిట్లో ఉందన్నాను కదా, ఈ షాప్లో చాలా బాగున్నాయి మోడల్స్ అయితే సూపర్ ఉన్నాయి. అండ్ స్టాచ్యూస్ ఇవన్నీ వచ్చినాయి అనమాట మనకి.
కృష్ణుడు ఆవును పెట్టుకొని ఉండటం, అలాగే ఉయ్యాల్లో వినాయకుడు ఉన్నవి, స్టూల్స్ ఉన్నాయి అండ్ చాలా ఉన్నాయి. బుద్ధుడివి చాలా చాలా నచ్చినాయి నాకైతే.
ఇంకొంచెం
పెద్దది వినాయకుడు తీసుకుందామని మొత్తం వెతికాము, మాకు నచ్చినవి తీసుకున్నాం. అండ్ చిన్న చిన్న స్టాచ్యూస్ కూడా ఉన్నాయండి. చిన్న ఎడ్ల బండితో వెళ్ళటం, ఇవన్నీ గిఫ్ట్స్ ఇవ్వడానికి బాగుంటాయి. సో మేమైతే మావన్నీ ప్యాక్ చేసేసుకుని కార్లో పెట్టేసుకున్నాం, వచ్చేస్తున్నాము. ఒకవేళ మనకి ప్యాకింగ్ చేసుకుని తీసుకెళ్ళటం ఇబ్బంది అనుకుంటే వాళ్ళు మనకి పంపిస్తారంట కూడా, అది కూడా అడిగాం. ఇన్ కేస్ ఫ్యూచర్లో మనకి డెలివరీ కావాలంటే వాళ్ళు పంపిస్తారా లేదనేది కూడా అడిగాము, పంపిస్తామన్నారు. మేము ఇక్కడ వచ్చేస్తూ రిటర్న్లో అనుకుంటున్నాం అనమాట. మేము అనుకున్నవన్నీ తీసుకున్నాం, అత్తయ్య నేను, అలాగే వీడియో కాల్ చేసి శిల్పాని అడిగాము, అన్నీ ఇంకేం నచ్చితే అవి తీసేసుకున్నాం. కరెక్ట్గా సెట్ అయినాయి, అనుకున్నవి అనుకున్నట్టు తీసేసుకున్నాం. మేము రిటర్న్ వస్తూ అనుకుంటున్నాం క్లైమేట్ ఎంత బాగుంది ఇటు సైడ్, మనకేమో విజయవాడలో వర్షాలు పట్టలేదు అని అంటున్నారు మామయ్య. నవ్వుకుంటున్నాం అనమాట. ఇదేదో మనకు కూడా ఉంటే బాగుండు, ఇంత చల్లగా ఉంది ఇక్కడ. ఇక్కడ పొలాల్లో కూడా ఇంకా నాటు వేసేయటం స్టార్ట్ చేశారు. బాగా నైట్ కూడా వర్షం పడిందంట, చాలా బాగుంది క్లైమేట్ అయితే. అసలు మామూలుగానే గోదావరి జిల్లాలంటే క్లైమేట్ బాగుంటుంది కదా, ఇక్కడ కూడా చాలా చాలా నచ్చింది నాకు. అండ్ ఇక్కడ మేము ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు వెళ్ళేటప్పుడు అంత క్లియర్గా చూడలేదు, అంటే డైరెక్షన్స్ అవన్నీ ఎక్కడ మిస్ అవుతామా అన్నట్టున్నాను. కానీ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం శశి కాలేజ్ కనిపించగానే వావ్ అనిపించింది. మా ఫ్రెండ్స్ అందులో చదివారు కొంతమంది. ప్రాపర్ ఎక్కడ కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా అత్తయ్యకి నాతో ఒకే ఒక ప్రాబ్లం, షాపింగ్ ఎంతైనా చేస్తాను కానీ బయట ఫుడ్ అయితే తిన్ను. నా వల్ల మా అత్తయ్య వాళ్ళు కూడా తినకోకుండా ఉంటారు. అత్తయ్య పద్దాక ఇది కంప్లైంట్ చేస్తూనే ఉంటుంది, అలా అయితే ఎలా తినాలి అని అంటూ ఉంటుంది. మేము ఆల్మోస్ట్ ఉషారమ్మ కాలేజ్ దాకా వచ్చేసాము. ఇక్కడ వరకు వచ్చేస్తే చాలు, ఇంకా మన ఏరియాలోకి వచ్చేసామనే ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇంకొంటుంది చూడండి, గన్నవరం దాటిన దగ్గర నుంచి ట్రాఫిక్ లేకోకుండా వెళ్ళిపోతే బాగుండు చాలు అని దండం పెట్టుకుంటాము. ఏంటంటే మనకి మ్యాక్సిమం ట్రాఫిక్ అయితే లేదు ఈసారి, కానీ అసలు ట్రాఫిక్ లేదు కదా అని బాగానే వెళ్ళిపోతున్నాం. కానీ ఎనికేపాడు వంద అడుగుల రోడ్డు దగ్గరకు వచ్చేసరికి ఓ my God ఆగిపోయాము, ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము. చాలాసేపు ఇక్కడే ఉండాల్సి వచ్చింది ట్రాఫిక్లో. ఫైనలీ ఇక్కడ నుంచి కూడా వచ్చేసాం. ఇంటికి వచ్చినాక ఫ్రెష్ అయిపోయి పడుకున్నాను. లేసేసరికి క్లైమేట్ అయితే సూపర్ ఉంది, ఇలా ఉంది, చాలా బాగుంది. నాకు అనిపించింది వచ్చేటప్పుడు మనం విష్ చేసాం కదా మనకు కూడా వర్షం ఉంటే బాగుండు అని, అందుకనే వచ్చేసినట్టుంది అనిపించింది. నిద్ర లేకంగానే ఓ my God time ఎంత అయిందని అనుకున్నా. టైం మాత్రం సెవెన్ సెవెన్ థర్టీ అయింది, కానీ క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. వర్షం కూడా పడింది, అమ్మ బతికామని అనిపించింది. సో అంతే ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఇంకా వ్లాగ్స్ చూడాలని ఉందా, ఇంట్రెస్ట్ ఉందా అని చెప్తే దాన్ని బట్టి నేను ఫర్దర్గా వ్లాగ్స్ షేర్ చేస్తాను.
ఈరోజు వ్లాగ్ అయితే చాలామందికి గిఫ్ట్స్ తీసుకునే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, హెల్ప్ఫుల్ అవుతుంది కదా అని ఈ వ్లాగ్ చేశాను. హోప్ మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్స్ చూడాలి అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ట్రై చేస్తాను వ్లాగ్స్ చేయడానికి. అంతే ఈరోజు vlog. Thank you so much for watching. Take care, bye. నేనైతే ఈ వెదర్ ఎంజాయ్ చేస్తాను.